ఇటీవల బాలీవుడ్ వినాశనం గురించి చాలా చర్చ సాగుతోంది. సరైన కథలు లేక రీమేక్లపై ఆధారపడుతున్న బాలీవుడ్ ప్రస్తుతం ఏ దశలో ఉంది అనే దానిని సీనియర్ నటి Shabana Azmi స్పష్టంగా చర్చించారు. బాలీవుడ్లో సరైన కథలు లేవని వెటరన్ నటి అంగీకరించారు. బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ స్తంభాలు సరైన స్థలంలో ఉన్నాయో లేదో నిర్ధారించుకోకుండా మీ ఇంటి లోపలి అలంకరణను ప్రారంభించడం కరెక్టేనా? నిర్మాణం సరిగ్గా లేకపోతే అలంకరణతో మీరు ఏమి చేస్తారు? బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ అని షబానా ప్రశ్నించారు. అయితే ఇటీవల జామిని చటర్జీ, రాకీ ఔర్ రాణికి ప్రేమ్ కహానీ, షీలా, డబ్బా కార్టెల్ వంటి ప్రభావవంతమైన పాత్రలను పోషించిన షబానా సీనియర్లు పెళ్లయిన నటీమణులకు గతంలో కంటే మెరుగైన పాత్రలు అందిస్తున్నారని అన్నారు. 74 ఏళ్ల నటి Shabana Azmi చాలామంది ఇండస్ట్రీ అనుభవజ్ఞుల మాదిరిగానే Hindi cinema బ్యాక్కొటేషన్ పరివర్తన దశ బ్యాక్కొటేషన్లోకి వెళుతోందని అన్నారు. ఓటీటీలు చిత్రనిర్మాతలకు సహాయం చేశాయని అంగీకరించినా కానీ డిజిటల్ ప్లాట్ఫారంల ఆగమనం వల్ల ప్రతికూలతను గుర్తించానని కూడా తెలిపారు. నేటి చిత్రాలలో ప్రభావవంతమైన కంటెంట్ లేకపోవడంతో ఓటీటీలపై ఆధారపడుతున్నారని కూడా అన్నారు. రెగ్యులర్గా తన భర్త స్క్రీన్ రైటర్ జావేద్ అఖ్తర్తో దీనిపై చర్చిస్తానని తెలిపారు. హిందీ సినిమాలో మారుతున్న కథల గురించి ప్రస్తావిస్తూనే మంచి కథలు లేకపోవడాన్ని అంగీకరిస్తున్నామని షబానా అన్నారు. కొన్ని సినిమాలు ఓటీటీలో వచ్చాక చూద్దామనే ఆలోచన ప్రజలకు ఉందని కూడా షబానా వ్యాఖ్యానించారు. సినిమాలో పాటాలు, డైలాగులు బాగున్నంత మాత్రాన కథ లేకపోతే అది పునాదిలేని భవంతి లాంటిదని అన్నారు. ప్రతిదీ వేగంతో కదులుతుంది. మీరు ఒక క్షణం ఏదైనా ఆనందిస్తారు. కానీ ఆలోచనకు ఆహారం ఉండాలి అని షబానా అభిప్రాయపడ్డారు. కంటెంటే కింగ్. కథ చెప్పడంలో ఎక్కువ ఆలోచన అవసరం అని ఆమె అన్నారు. కథ చెప్పే విధానం మార్చాలనుకున్నా కానీ సరైన కథను మాత్రం ఎంపిక చేయాలని కూడా విశ్లేషించారు.